హాయ్ అండి, welcome to Honey Priya food. ఈరోజు మీతో షేర్ చేయబోయే రెసిపీ వచ్చేసి వంకాయ పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో మీకు చూపించబోతున్నానండి. జలుబు చేసినప్పుడు, నోటికి రుచి తెలియనప్పుడు ఈ పచ్చడిని అయితే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ముందుగా లేతగా ఉండే ఒక పెద్ద వంకాయనైతే తీసుకోవాలండి. తీసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వంకాయని బాగా కాల్చుకోవాలి. పెద్దదిగా ఉండే లేతగా ఉండే వంకాయనే తీసుకోవాలి. చుట్టూరా తిప్పుకొని వంకాయని బాగా కాల్చుకోవాలి. కాల్చుకున్నాక దీన్ని అయితే ఒక సైడ్కి పెట్టుకోవాలి. పెట్టుకొని ఇప్పుడు కడాయి పెట్టి దాంట్లో ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే యాడ్ చేసుకొని, యాడ్ చేసుకున్నాక పది వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసినవి వేసుకోవాలి. వేసుకున్నాక దీంట్లోనే ఆనియన్స్ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. నేనైతే రెండు ఆనియన్స్ అయితే తీసుకున్నాను. దీంట్లో వన్ స్పూన్ జీలకర్ర అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక ఒకసారి అయితే కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకున్నాక లైట్ బ్రౌన్ కలర్ వచ్చేటప్పుడు దీంట్లో ఒక రెండు ఎండుమిర్చి కట్ చేసుకున్నవి వేసుకోవాలి. లాస్ట్లో కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. దీంట్లో నేను రెండు టమాటాలు అయితే చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి. కలుపుకున్నాక లో ఫ్లేమ్ లో ఫ్లేమ్లో పెట్టి దీంట్లో వన్ స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కలుపుకున్నాక ఈ టమాటాలు అయితే బాగా మగ్గనిచ్చేయాలి మూత పెట్టేసి. చూడండి, టమాటాలు మొత్తం ఎలా మగ్గిపోయాయో. ఇప్పుడు దీంట్లో మనం వంకాయ కాల్చుకున్నాం కదా, ఆ వంకాయని ఇలా మెత్తగా స్మాష్ చేసుకొని దీంట్లో అయితే వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకున్నాక దీంట్లో వన్ స్పూన్ పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. దీంట్లో ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వేడి నీటిలో నానబెట్టుకొని ఆ వచ్చే గుజ్జుని ఇలా చింతపండు ప్యూరీని దీంట్లో అయితే వేసుకోవాలి. చిక్కగా పిడుచుకోవాలి చింతపండుని. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా పై పైన కలుపుకోవాలి. కలుపుకొని ఒక టూ మినిట్స్ ఉంచినాక స్టవ్ ఆఫ్ చేసేస్తే వంకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. నోటికి రుచి తెలియనప్పుడు, జ్వరము జలుబు ఉన్నప్పుడు ఈ పచ్చడి అయితే ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.